ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున కొన్ని సంగతులు మనము గుర్తు చేసుకుందాము. అందులో భాగంగా కీర్తనలు తొంభై మూడో అధ్యాయము ఒకటో వచనం, యెహోవా రాజ్యము చేయుచున్నాడు. దేవుడు రాజ్యము చేయుచున్నాడు అంట. ఆల్రెడీ భూలోకం ఉంది కదా, అందులో రాజ్యాలు ఉన్నాయి కదా, ఆయన రాజ్యాన్ని చేయుచున్నాడంట. అంటే ఆయన మనుషుల నుండి ఆయన కోరుకుంటున్నాడు. ఏంటి అంటే క్రీస్తు ద్వారా ఈ లోకానికి తన రాజ్యాన్ని పరిచయం చేయబోయాడు, పరిచయం చేశాడు. ఆ రాజ్యంలో భాగంగానే క్రీస్తు ప్రజల కోసము ప్రాణం పెట్టాడండి. ఆయన రాజ్యంలో ఏముంటది? ఆయన ఆయన రాజ్యములో కేవలము దేవుని గూర్చిన భయభక్తులు కలిగి జీవించండి, పాపము చెయ్యొద్దు, పాపము వలన వచ్చే జీతం మరణము, అందుకని మీరు మారు మనసు కలిగి జీవించండి. దేవుడు చెప్పిన, చూపిన, పరిచయం చేసిన ఆయన ప్రేమను లో మనము జీవించాలంట. క్రీస్తు మన కోసము తండ్రి సంకల్పాన్ని, తన రాజ్యాన్ని నిర్మించాలనుకున్నాడు. అందుకని కదలకుండానట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది. భూమి తన స్థానంలో అది ఉండడానికి కారణం ఏందయ్యా అంటే కేవలము ఆయన రాజ్యాన్ని స్థాపించడం కోసమే సహకరిస్తుందండి. భూమి కానీ ఆకాశము కానీ మనుషులే తిరుగుబాటు చేసి ఉన్నారు. మనుషులు మారు మనసు పొందాలి, దేవుణ్ణి గూర్చిన జ్ఞానం వారు తెలుసుకోవాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఆకాశము చెప్పిన మాట వింటుంది, భూమి చెప్పిన మాట వింటుంది, ప్రకృతి దేవుని పనిని తెలియచెప్తూనే ఉంది. దేవదూతలు సైతము ఆయన పనిని నెరవేరుస్తూ ఉన్నాయి. అయితే నువ్వు నేను మాత్రం ఎలా జీవిస్తున్నావు ఒకసారి ఆలోచించాలి. దేవునికి భయభక్తులు కలిగి జీవించాలని కోరుకుంటున్నాడు ఆ దేవాది దేవుడు. ఆయన చూపిన గ్రంథాలు చదవండి, నేర్చుకోండి. వందనాలు.